మళ్ళా ఢిల్లీకి పోతా ఉన్నాడు ఈయన. ఎవరు? ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఇలా మళ్ళొకసారి ఢిల్లీకి పోతా ఉన్నారు. ఆ ఢిల్లీకి పోయి ఏం చేస్తాడో కూడా ఒకసారి మాట్లాడదాం. మూడవ అంశం వచ్చేసి ఢిల్లీకి నాకు తెలిసి ఎన్నోసారో, ఇది 25వ సారో 30వ సారో నాకు తెలిసి. ఢిల్లీకి సీఎం రేవంత్ ఢిల్లీకి పోతా ఉన్నాడు. పేరేమో ఒక వివాహ కార్యక్రమం కోసం అని పోతా ఉన్నాడు. కానీ అక్కడ జరిగేటువంటి కార్యక్రమం వేరు. ఎక్కడ పోయా ఢిల్లీకి? నేడు మళ్ళీ ఢిల్లీకి సీఎం Revanth Reddy. సీఎం Revanth Reddy మరోసారి ఢిల్లీ బాట పట్టున్నారు. సోమవారం ఆయన హస్తినకు వెళ్లనున్నారు. ప్రజాపాలన ఉత్సవాలకు హాజరు కావాలని ఏఐసిసి పెద్దలను కోరనున్నట్టు తెలుస్తోంది. డిసెంబర్ 9న Secretariat లో Telangana Thalli విగ్రహ ఏర్పాటు సభకు హాజరు కావాలని రాహుల్ గాంధీని, సోనియా గాంధీని Revanth Reddy ఆహ్వానిస్తున్నారని సమాచారం. ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిలోపే పూర్తి స్థాయి మంత్రివర్గ విస్తరణ చేయాలని Revanth Reddy భావిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పుడు ఈయన దేనికోసం పోతా ఉన్నంటే ఏదో ఒక వివాహ కార్యక్రమానికి పోతా ఉన్నాడంట ఢిల్లీకి. ఒక వివాహ కార్యక్రమానికి పోతా ఉన్నాడు. పోయి ఇక్కడ అక్కడికి పోయినాక, ఢిల్లీకి పోయినాక ఈ ఏఐసిసి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ కానీ వీళ్ళందరినీ కలిసి రేపు డిసెంబర్ 9 బేసిక్గా డిసెంబర్ 9 సోనియా గాంధీ birthday. Sonia Gandhi birthday December 9 Sonia Gandhi birthday. So అదే రోజు సోనియా గాంధీ బర్త్డే రోజే Telangana Thalli విగ్రహాన్ని Secretariat లో ఏర్పాటు చేస్తా ఉన్నారు. దాన్ని ఓపెనింగ్ కోసం, ఆ విగ్రహ ఓపెనింగ్ కోసము సోనియా గాంధీని లేదా రాహుల్ గాంధీని పిలవాలని చూస్తూ ఉన్నాడు. పిలిచి ఆ విగ్రహాన్ని ఓపెనింగ్ చేసి పెద్ద భారీ బహిరంగ సభ పెట్టి తెలంగాణ ప్రజాపాలన విజయోత్సవ సభ అని చెప్పేసి దానికి పేరు పెట్టి ప్రజలందరి లోపల ఒక మన్నన పొందాలనేటువంటి ప్రయత్నము చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. Revanth Reddy అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ ప్రజా విజయోత్సవ సభ నువ్వు ఏం విజయాలు సాధించినావని విజయోత్సవ సభ పెడుతున్నావు? దేనికోసం పెడుతున్నావు? అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో ఏ ఒక్క వర్గాన్నన్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని వర్గాల ప్రజలు ఉన్నారో అన్ని వర్గాల ప్రజలను ఏ ఒక్కరినైనా, ప్రభుత్వ ఉద్యోగులనైనా, ప్రైవేటు ఉద్యోగులనైనా, నిరుద్యోగులనైనా, లేకపోతే రైతులనైనా, ముసలోళ్ళనైనా, మహిళలనైనా, చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళనైనా, ఎవరినైనా సరే, ఎవరి చేతనైనా సరే నీ ప్రభుత్వం మీద, నీ పాలన మీద మంచిగా ఉంది, నీ ప్రభుత్వం, నీ పాలన బాగుంది అని చెప్పేసి చెప్పించగలుగుతావా? ఒక్క నీ తొత్తులు తప్ప. నీ తొత్తులు ఉన్నారుగా కొంతమంది, కోదండరామరెడ్డి, ఆయన ఇంకొకరు ఆయన హరగోపాల్ సారు, ఇంకా అకునూరి మురళి, ఈ బ్యాచ్ కమ్యూనిస్టులో ఉన్నటువంటి ఒక బ్యాచ్, ఈ బ్యాచ్ మాత్రమే చాలా బాగుంది, మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది, వీళ్ళకి సంబంధం ఉంది కాబట్టి మంచిగా ఉంది, ప్రజలందరూ ఇబ్బంది పడని, ప్రజలందరూ గోసపడని, ఏమన్నా కానీ మంచిగా ఉందని వాళ్ళు మాత్రమే అంటున్నారు. సామాన్య ప్రజలు కానీ సామాన్య ప్రజలకు సంబంధించినటువంటి ఎవరు కూడా ఆ మాట మాట్లాడతలేరు. నువ్వు మరి ఏం ఘనకార్యం చేసినావని విజయోత్సవ సభలు పెడతా ఉన్నావు? ఇప్పుడు ఏం చేసినావని? ముసలోళ్ళకు పింఛను పెంచడానికి విజయోత్సవ సభలా, రైతులకు రైతు భరోసా 15,000 ఇస్తున్నామని సభలా, ఆ రైతు రుణమాఫీ అందరికీ పూర్తి చేసినని చెప్పేసి విజయోత్సవ సభలా, ఉద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినావా నువ్వు? నీ మొహానికి నువ్వు ఇప్పటిదాకా ఇచ్చిన ఉద్యోగాలు మొత్తము కేసీఆర్ ఎగ్జామ్లు పెట్టిపోయి పరీక్షలు రాసి అన్నీ రెడీ చేసి పెట్టినాక నువ్వు వచ్చినాక పత్రాలు వంచినావు, ఫోటోలకు పోజులు ఇచ్చినావు. గయ్యే కదా నువ్వు ఇచ్చిన నాకు తెలిసి 5,000 6,000 ఉద్యోగాలు ఈ సంవత్సర కాలంలో. ఏం చెప్పిండు? ఒక సంవత్సరం లోపల 1 ఇయర్ లోపల 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి ప్రకటన చేసినావు నువ్వు, నీ మేనిఫెస్టోలో పెట్టినావు. 2 లక్షలు కాదు కదా, 20,000 ఉద్యోగాలు కూడా నువ్వు ఇయ్యలే, ఇయ్యవు కూడా. ఇంకా వారం 10 రోజుల్లో ఏమిస్తావు నువ్వు? ఇవాళ 25 తారీఖు, ఇవి ఒక 5 రోజులు వేసుకో, అవతల ఒక 7 రోజులు వేసుకో, 12 రోజుల్లో ఇంకా నువ్వు మిగతా 2,94,000 ఉద్యోగాలు ఇస్తావా? నువ్వు ఇచ్చింది కేవలం 6,000 ఉద్యోగాలే. 6,000 ఉద్యోగాలే ఈయన ఇచ్చిండు. 6,000 ఉద్యోగాలు మాత్రమే ఈయన ఇచ్చిండు. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉద్యోగాలు, పెట్టిన పరీక్షలకు సంబంధించినటువంటి వాటి మాత్రమే ఈయన కొనసాగించిండు. కొత్తగా ఈయన ఇచ్చింది 6,000 ఉద్యోగాలు. సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పినటువంటి Revanth Reddy 6,000 ఉద్యోగాలు ఇచ్చిండు. అంటే ఈ లెక్కన నువ్వు 5 సంవత్సరాలు ఉన్నా కానీ ఒక 50,000 ఉద్యోగాలు ఇయ్యలేవు. ఇది మరి దీనికోసమేనా నువ్వు విజయోత్సవ సభలు పెట్టుకునేటిది? దేనికోసం? కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులరైజ్ అవుతుందని చెప్పేసి ఒక ఆశతో ఉంటారు. వాళ్ళ నోట్లో మట్టి కొట్టినట్టుగా ఇలా కోర్టు కూడా దాన్ని కొట్టేస్తే ఆ దాంట్లో కనీసం నువ్వు వాదించలేకపోయింది ప్రభుత్వం. దానికైనా విజయోత్సవాలు? దేనికి విజయోత్సవాలు? ఏం చేసినావని విజయోత్సవాలు చెప్పు. ప్రతి మహిళకు 2,500 రూపాయలు ఇచ్చినావా? మరి ఈయనప్పుడు దేనికి విజయోత్సవాలు చేస్తావు నువ్వు? దేనికి? దానికోసం మళ్ళీ ప్రజాధనాన్ని వందల కోట్ల రూపాయలు మళ్ళీ ఆగం చేస్తావు. నాకు తెలిసి అది స్టార్ట్ అవుతుంది రేపు డిసెంబర్ 1, 2 తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి పేపర్ వల్ల. మళ్ళా ఇదే ఈనాడు, ఆంధ్రజ్యోతి, వెలుగు, ఈ మొత్తము ఈ కమ్మ సామాజిక వర్గం పత్రికలు, ఆంధ్ర తొత్తు పత్రికలు అందరికీ దాదాపు మళ్ళీ ఒక 100 కోట్ల రూపాయల యాడ్లు ఇస్తాడు ఈ ప్రజాపాలన విజయోత్సవ సభలు అని చెప్పేసి. ఇవన్నీ మళ్ళీ మన సొమ్మే, తెలంగాణలో సొమ్మే, మనం కట్టిన పన్నులే. ఇవి తీసుకుపోయి మళ్ళీ యాడ్ల రూపంలో ఇచ్చి మళ్ళా భజన చేసుకుంటాడు. 100% డిసెంబర్ 9 తారీఖు నాడు ఇది చెప్తా ఉన్నాడు కదా, వీళ్ళు వచ్చేటువంటి అవకాశము లేనేలేదు. ఎందుకంటే మహారాష్ట్రలో వీళ్ళ కథ ఏందో, వీళ్ళ కార్ఖానం ఏందో, కాంగ్రెస్ ప్రతిభ ఏందో, Revanth Reddy పతార ఏందో మొత్తం తేలిపోయింది. ఆడ మొత్తం తేలిపోయింది. కాంగ్రెస్ పార్టీ ఎంత దుర్మార్గమైన పార్టీ మహారాష్ట్ర ప్రజలు, అటు హర్యానా ప్రజలు, తెలంగాణ ప్రజలు కూడా తెలుసుకున్నారు. సో కాబట్టి ఇంకా ఆమె ఏ ముఖం పెట్టుకుని వస్తుంది సోనియా గాంధీకి? వచ్చినా కానీ Telangana Thalli విగ్రహాన్ని ఏమని చెప్పి ఆవిష్కరిస్తుంది ఆమె? Telangana Thalli విగ్రహం దేనికి పెట్టాల్సి వచ్చింది? ఏ కాంగ్రెస్ పాలనకు వ్యతిరేకంగా పెట్టాల్సి వచ్చింది? ఇదే కాంగ్రెస్ పాలకులకు వ్యతిరేకంగా కదా Telangana Thalli ఏర్పాటైంది. ఆ తల్లి పురుడు పోసుకున్నది ఎట్లా? తెలంగాణని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటే Telangana Thalliని ఏర్పాటు చేసింది ఇదే కాంగ్రెస్ నియంతల అరాచకల పాలనకు వ్యతిరేకంగా Telangana Thalli పురుడు పోసుకుని Telangana Thalli పుట్టుకొచ్చింది.
ఇలా ఆమె వచ్చి ఏ ముఖం పెట్టుకొని చేస్తుంది విగ్రహాన్ని ఆవిష్కరణ? నాకు తెలిసి ఆ Secretariat లో ఏర్పాటు చేసే విగ్రహం కూడా సోనియా గాంధీ రూపురేఖలతోనే ఉండేటువంటి అవకాశం కనపడతా ఉంది. చూడాలి రేపు ఎట్లొస్తుందో, రేపు ఆ విగ్రహం ఎట్లుంటుందో చూడాలి. సో మొత్తానికి అయితే పిలుస్తందుకు పోతా ఉన్నాడు. వాళ్ళు వస్తారా రారా, అసలు అపాయింట్మెంట్ ఇస్తారా ఇయ్యరా అనేది సాయంత్రం లోపల తెలిపోతుంది.